హాయ్ అండి, welcome back to Chitti Tantra Telugu. అందరికీ నమస్కారం. మొదటిసారి చూస్తున్నాం ప్రేక్షకులకు కూడా నమస్కారం అండి. నా పాత సబ్స్క్రైబర్స్కు కూడా నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే ఈ పరిష్కారం ఏంటంటే, ఇది మీ ఇంట్లో, మీ వ్యాపారం ప్లేస్లో రెండు చోట్ల ఈ పరిహారం అనేది చక్కగా పనిచేస్తుంది. ఈ ధూపం చాలా ఏమంటారు, చాలా పవర్ఫుల్గా ఉంటుంది. నేను చెప్పినట్లు కనుక మీరు వేస్తే చాలా బాగుంటుంది. నేను చెప్పినట్లు మీరు చేసి చూడండి, మీ ఇంట్లో అనేది మార్పు అనేది మీకు తప్పకుండా కనిపిస్తుంది. ఇంట్లో ఇప్పుడు ఎవరైనా రాగానే ఊరికూరికే గొడవలు చేయడం, ఇంట్లో వస్తే ఇంట్లో ఉండబుద్ధి కాకపోవడం, మన కొంతమందికి ఇంట్లో వాళ్ళకైనా సరే బయటికి వెళ్తే చక్కగా అనిపిస్తుంది, ఇంట్లో వస్తే మాత్రం అసలు ఇంట్లో ఉండబుద్ధి కావట్లేదు, ఏంటో ఇది అర్థం కావట్లేదు, ప్రశాంతత ఉండదు. బయటికి వెళ్ళిన వ్యక్తులు సంతోషంగా ఉంటారు, ఇంట్లోకి రాగానే వాళ్ళు తెలియదు ఏదో ఒక రకమైన గొడవలు చేస్తూ ఉంటారు. అప్పటిదాకా ప్రశాంతంగా ఉన్న వాళ్ళు మనం ఏదైనా మాట అన్నా చిన్నగా చేసినా కానీ కరిచినట్టుగా కొట్లాటకి గొడవకి పెద్దదిగా చేస్తూ ఉంటారు. ఇంట్లో మనం నైటు పడుకున్నప్పుడు కూడా ప్రశాంతంగా ఉండకపోవడం, ఇదో అలజడి, కడుపులో నుంచి మనసులో నుంచి భయం, పడుకున్నప్పుడు పిచ్చి పిచ్చి కలలు పడడం, అదే కొంతమందికి కలలు పడుతూ ఉంటాయి, అలా కూడా ఉంటుంది. ఇంకా ఇదొకటి వ్యాపారం ప్లేస్లో కూడా వ్యాపారం అనేది చక్కగా నడవకపోవడం, ముందు బాగా నడిచేదండి, ఇప్పుడు మా వ్యాపారం నడవట్లేదు, ఏంటో ఏమో, వచ్చిన డబ్బులు కూడా నిలవట్లేవు, అసలు ఇంట్లో డబ్బులు ఇలా వచ్చి అలా వృధాగా ఖర్చు అయిపోతూ ఉన్నాయి, అసలు మాకు ఏం చేయాలో కూడా తోచట్లేదు, వ్యాపారం చక్కగా నడిచే వ్యాపారం ఉన్నట్లుగా ఉండి ఇట్లా దివాలా తీయడానికి కారణాలు ఏంటో కూడా మనకు తెలియదు. ఏంటంటే ఇది దీంట్లో ఏంటంటే కొన్ని ఇప్పుడు బయటిని మన షాప్లో మనం కూర్చున్నప్పుడు ఎంతోమంది వస్తూ ఉంటారు, ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. అలాంటప్పుడు నెగిటివ్ ఎనర్జీ వాళ్ళంట కూడా వస్తుంది. ఏవో వస్తువులు ముట్టుకుంటారో తెలీదు, ఎక్కడెక్కడ కూర్చొని వస్తూ ఉంటారో తెలీదు. అలాంటప్పుడు కూడా వాళ్ళతోని కూడా మనకు వ్యాపారంలో దిష్టి అనేది నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. కొంతమంది బిజినెస్ మనలాంటిదే పెట్టుకోవాలనుకునే వాళ్ళు చూడడానికి కూడా వస్తారు. చాలా రకాల కస్టమర్స్ అనేది షాపుల్లోకి వస్తూ ఉంటారు. అందరి ప్రవర్తన, అందరి చూపు, అందరి మాట తీరు ఒక రకంగా ఉండదు. కొంతమందివి అంటారు కదా దిష్టి కళ్ళు అనేవి, అలా కూడా ఉంటాయి. అలాంటప్పుడు వ్యాపారం అనేది చక్కగా నడిచేది ఒకేసారి డౌన్ ఫాల్స్లో వచ్చేస్తూ ఉంటుంది. ఇంట్లో కూడా అంతే అండి. ఇప్పుడు కొంతమంది బయటికి వెళ్తేనే నాకు మంచిగా అనిపిస్తుంది, అసలు ఇంట్లో ఉండబుద్ధి కావట్లేదు, ఇంట్లోకి వస్తే ఎలాగానో ఉంది, ఇల్లంతా కరవడానికి వచ్చినట్లుగా ఉంది, ప్రశాంతంగా ఉండదు, బయట ఉంటే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది, ఇంట్లో వస్తే మాత్రం అస్సలు ఇంట్లో ఉండబుద్ధి కాదు, ఎలానో ఉంటుంది, భయం భయంగా ఉంటుంది అనుకునేవాళ్ళు, కోపంగా ఉండేవాళ్ళు, గొడవలు ఎక్కువ చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళకు కూడా ఈ పరిహారం అనేది చక్కగా అంటే చక్కగా మీకు పనిచేస్తుందండి. వీటి గురించి మీరు మీ దగ్గరలో ఉన్న ఇప్పుడు పూజా సామాగ్రి షాప్కి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మీకు అక్కడ ఈ తెల్ల ఆవాలు, పసుపు ఆవాలు అనేటివి మీకు దొరుకుతాయి, చూసుకోండి. తెల్ల ఆవాలు, పసుపు ఆవాలు మాత్రం పూజా సామాగ్రిలోనే ఉంటాయి. చూడండి, దగ్గరలో ఉన్న కిరాణా స్టోర్స్లో అడగండి. లేవు అంటే కనుక మీరు తప్పకుండా పూజా సామాగ్రి షాపుల్లోకి వెళ్ళాల్సిందే. ఆ రెండు మీరు తెచ్చుకోవాల్సిందే. నల్ల ఆవాలంటే ప్రతి ఒక్కరు మనం ఇళ్ళల్లో వంటల్లో వాడేటివే. ఈ మూడింటిని మిక్సీకి వేసేయండి. అలాగే ధూప్ స్టిక్స్ మనకు షాపుల్లో దొరుకుతాయి, దాన్ని తెచ్చుకోండి. దీనికి తోడుపాటు మన కిచెన్లో మనం వంటల్లో వేసేది ఆకు ఉంటుందండి, బగారాకు, తేజ్పత్తా అంటారు. అవి వాటిని వీలైతే చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టుకోండి. చిన్న చిన్న ముక్కలు చేసుకున్న తర్వాత పొద్దున్నైతే మనం ఇది 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో మీ ఇంట్లో మొత్తం ధూపం వేసేయండి. సాయంకాలం 5:30 నుంచి 6 గంటల మధ్యలో ఇంట్లో మాత్రం ఈ ధూపం అనేది మీరు వేసేయండి. ఇలా వేయడం వల్ల మార్పు అనేది మీకు కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. చూడండి, చక్కటి అంటే చక్కటి పరిష్కారము, చాలా పవర్ఫుల్ అయిన ఇది ధూపం అండి. తప్పకుండా మీరు రోజు వేసి చూడండి. విత్ ఇన్ కొన్ని డేస్లోనే మీకు మార్పు అనేది తప్పకుండా కనిపిస్తుంది. మీకు ఇంట్లో మార్పు తెలుస్తుంది. మీ వ్యాపారం కూడా ఇలా డౌన్ఫాల్లో ఉండేది మెల్లమెల్లగా మళ్ళీ ఫ్లో అనేది పెరుగుతూ ఉంటుంది. చూడండి, మీకు ఎంత మంచి మార్పు అంటే అంత మంచి మార్పు కనిపిస్తుంది. ఇంకొకటి వచ్చేసి అమావాస్య పున్నమి అప్పుడు మాత్రం ఇంకొంచెం ఎక్కువగా వేయండి. ధూపం వేస్తే ఎలా వేయాలి అంటే చాలామంది ఏదో ఇలా పేరు మటుకు ధూపం వేస్తారు. ధూపం వేస్తే మటుకు ఇంట్లో ఆ పొగ అనేది ఇంట్లోనే ఉండాలండి. మీరు ఆ ధూపం వేసేసినప్పుడు డోర్స్ అవన్నీ క్లోజ్ చేసేయండి. మీ ఇంట్లో అది అంతలో అది న్యాచురల్గా పోయే విధంగా చూడండి ధూపం పొగ. కొంతమంది ఏంటంటే ధూపం వేసేసి కస్టమర్స్ వస్తున్నారు అన్ఈజీగా ఉంటుంది, ఇంట్లో కూడా కొంతమందికి నచ్చదు. అది వేసేసి డోర్లు ఓపెన్ పెట్టేస్తారు. ఓపెన్ పెట్టద్దండి. ఆ పొగ అనేది మన ఇంట్లో కాసేపు నిలిచిపోవాలి. ఆ నిలిచిపోవడం వల్ల ఏంటంటే మన ఇంట్లో నుంచి కొన్ని మొండిగా ఉంటాయి, కొంచెం సేపు వెయిట్ చేస్తాయి, తట్టుకుంటాయి, ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు అలా తట్టుకునే కొన్ని శక్తులు కూడా ఉంటాయి. వాటిని తట్టుకోనివ్వకుండా ఉండాలి అంటే ఇంట్లో మాత్రం ధూపం అనేది ఇప్పుడు ఒక ధూప్ స్టిక్ వేసే దగ్గర 2 ధూప్ స్టిక్లు వేయండి. ధూప్ స్టిక్స్ కూడా మంచిగా చక్కగా ఉండేటి ఆర్గానిక్ ఉన్నటివి చూసి షాపుల్లో పూజా సామాగ్రిలో తెచ్చుకోండి. అలాగే వీలైతే మీరే ఇంట్లో తయారు చేసుకోండి. ఇవాళ రేపు మీకు చక్కగా యూట్యూబ్లో చూపిస్తున్నారు మనం ధూప్ స్టిక్స్ ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో, అవి తయారు చేసుకోండి. వాటిపైన మీరు నేను చెప్పినట్టు ఇది వేయండి. అలా ధూపం పీల్చడం వల్ల కూడా మన ఒంటికి కూడా బాగుండాలని హెల్త్ వైజ్ చక్కగా ఉండేటి చూసి మీరు స్వీకరించి వీటిని మీరు మీ ఇంట్లో రోజు వేయండి. ధూపం వేస్తే మటుకు ఇంట్లో పొగ అనేది కొంచెం సేపు ఒక 5 నిమిషాలన్నా 10 నిమిషాలన్నా నిల్వ ఉండనివ్వండి. మీరు షాపుల్లో అయితే ఏంటంటే మీరు యజమానులు పోలేకపోతే ఎవరైనా జాబ్ చేస్తే మీకంటే ముందు పని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి వెళ్ళమనండి, వేసేయమనండి, కాసేపు డోర్స్ అన్నీ మూసేసేయమనండి. ఎవరైతే కస్టమర్ వస్తారో అప్పుడే ఓపెన్ చేయండి. చూడండి, ఆ పొగ అనేది కాసేపు ఇంట్లో మాత్రం నిల్చుకొని ఉండాలండి. నిలిచి ఉంటేనే ఇంట్లో నుంచి మీ వ్యాపారం ప్లేస్లో నుంచి మూల మూలన ఆ ధూపం అనేది వెళ్ళాలి. ఒక్క చోట ఆగకుండా ఆ పొగ అనేది వెళ్ళాలి. మీరు వేసేసి డోర్స్ ఓపెన్ పెట్టేస్తే పొగ మాత్రం బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. చూడండి, మీరు ఈ పరిహారం ఇలా చేయండి.